మండల ఎంపీటీసీలు మరియు జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి మరియు మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ గురునాథ్ రెడ్డి అనేటువంటి నేను మరియు మా ఎంపీటీసీలు పంతొమ్మిది మంది ఎంపీటీసీలు అందరూ కలిసి ఎంపీపీ శ్రీమతి దానమ్మ పైన, ఎంపీపీ గారి పైన అవిశ్వాసం తీర్మానం పెట్టడం కోసం ఆర్డీఓ గారికి ముందస్తుగా మనం సమాచారం ఇవ్వడం కోసం వచ్చాము. మన సబ్ కలెక్టర్ గారు స్పందించి అందరినీ పరిశీలించి ఎంపీటీసీలని మరియు వాళ్ళ ఐడెంటిటీ కార్డులు కూడా అందరినీ పరిశీలించి ఎంపీటీసీలు తర్వాత మా దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా మేము సబ్ కలెక్టర్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది. ఆయన రేపు పదిన్నర పైన అంటే పదకొండు గంటలకు కానీ వచ్చి అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వవలసిందిగా చెప్పినాడు. ఎందుకంటే రేపు పదకొండు గంటలకి మనకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్గా అవుతుంది. మనం రేపు పదకొండు పైన కానీ రేపైనా అనుకూలం, రేపు పదిన్నర పైన ఎప్పుడైనా రమ్మన్నాడు సారు సబ్ కలెక్టర్ గారు. కాబట్టి మా గౌరవ ఎంపీటీసీలు మరియు మండల స్థాయి మా కార్యకర్తలు, సర్పంచులు మరియు వైఎస్ఆర్ పార్టీ యొక్క ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా రేపు అందరూ సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ గారి కార్యాలయానికి రావాలని తెలుపుకుంటున్నాము. మేము
మెయిన్ కారణం ఏంటి అసలు అవిశ్వాస తీర్మానం పెట్టాల్సిన అవసరం?
అవిశ్వాస తీర్మానం పెట్టడానికి మెయిన్ కారణం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లకు గాను ఇరవై నాలుగు సీట్లు గెలుపొందడం జరిగింది. ఒకటి దిబ్బనకల్లు, ఒకటి నారాయణాపురం, ఈ రెండు మాత్రమే టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. మిగతా ఇరవై నాలుగు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే కైవసం చేసుకోవడం జరిగింది. అప్పుడు అలా ఎలక్షన్ వరకు కూడా ఇరవై నాలుగు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్ సిపిలో ఉన్నారు. దానమ్మ గారిని ఎంపీపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. మరియు నరేందర్ రెడ్డిని వైస్ ప్రెసిడెంట్ మరియు పెద్దరివాణం పుష్పలత గారిని వైస్ ప్రెసిడెంట్కి ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు మరి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో పరిణామాలన్నీ తారుమారైన సందర్భంగా మళ్ళా మా ఎంపీపీ మా పార్టీని వీడి బీజేపీలోకి పోవడం జరిగింది. దానికి మా ఎంపీటీసీలందరూ కూడా ప్రశ్నించడం జరిగింది. మాకు నాలుగు సంవత్సరాల వరకు అవిశ్వాసం పెట్టడానికి అవకాశం లేనందున మేము ఏ విధమైన చర్యలు తీసుకోలేకపోయాం. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అవిశ్వాసం ప్రవేశపెట్టడానికి రాజ్యాంగబద్ధంగా మాకు అవకాశం ఉంది కాబట్టి ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నాలుగు సంవత్సరాల తర్వాత మీరు మెజారిటీ సభ్యులు ఉంటే పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రేపు సబ్ కలెక్టర్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంపీటీసీలు మరియు మా నాయకులందరూ వచ్చి కూడా అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన రేపు పొద్దున మాకు అపాయింట్మెంట్ ఇచ్చాడు కాబట్టి రేపు పొద్దున్న మళ్ళా వచ్చి అన్ని రకాల పత్రాలతో ఎంపీటీసీల యొక్క సమక్షంలో మరి అందరూ కలిసి సబ్ కలెక్టర్ గారికి రేపు అవిశ్వాస తీర్మానం యొక్క ప్రతులను ఇస్తున్నామని మీడియా ముఖంగా అందరికి కూడా చెప్పడం జరిగింది. మా పార్టీ యొక్క ముఖ్య అంశాలన్నీ తెలుసుకొని మిమ్మల్ని ఆహ్వానించినందుకు మీడియా మిత్రులందరూ కూడా వచ్చి మాకు సహకరించినందుకు కూడా అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మరియు మా ఎంపీటీసీలు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా రేపు కూడా ఖచ్చితంగా అందరూ వచ్చి అవిశ్వాస తీర్మానాన్ని సబ్ కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. నేను గురునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కన్వీనర్, ఆదోని మండలం.